మెదక్ జిల్లా ప్రత్యేక త్రాగునీటి అధికారి భారతిహోలికేరి, మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పలు గ్రామాలు సందర్శించి ప్రజల త్రాగునీటి సమస్యలని ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. త్రాగునీటి కోసం ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతుందని అన్నారు. గ్రామాల్లో, మండలాల్లో, మున్సిపాలిటీలో త్రాగునీటి ఎద్దడి లేకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు.
ఒక 1 అవర్ బంద్ చేసిన పొద్దున ప్రతి క్యాండిడేట్కు వాటర్ వస్తుంది. నేను ఏమంటున్నానంటే మోటార్ రూమ్లో పెట్టుకున్న పక్కలకు వాటర్ వస్తుంది. మేడం, మోటార్ బంద్ చేయాలంటే
ఈ హ్యాబిటేషన్స్ అఫెక్ట్ అవ్వడం జరిగింది. సో అది ఒక టెంపరరీ ఇష్యూ. అది కూడా బై 15th కల్లా ఆల్రెడీ 263 వాళ్ళు రిస్టోర్ చేయడం జరిగింది. మిగిలిన హ్యాబిటేషన్స్ కూడా బై 15 కల్లా రిస్టోర్ చేసేసి ఈ వేసవి కాలం మొత్తం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తాగునీటి సప్లై మాత్రం ఖచ్చితంగా చేయాలని ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. అలాగే అధికారులందరూ కూడా పని చేస్తున్నారు. సో జిల్లా కలెక్టర్ గారు అలాగే నేను కూడా స్పెషల్ ఆఫీసర్గా ఇద్దరు కూడా వేసవి కాలం మొత్తం మానిటర్ చేసేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది.
మా జిల్లా కలెక్టర్ అసలు ఈ విలేజ్కి జిల్లా కలెక్టర్ వచ్చిందనే లేదు. ఫస్ట్ మీరు వచ్చారు, తర్వాత ధర్మారెడ్డి సార్ వచ్చారు, తర్వాత సార్ వచ్చిండు. ఈ కన్నారాల మొత్తం బండ మీద ఉంది. ఈ ఊళ్ళో ఏంది అంటే బాత్రూంలో చాలా ఇబ్బంది ఉండే. మీరు మా విలేజ్ చేసిన సేవ ఏంది అంటే ఈ ఊరికి ఆడపిల్లలు వేయడం కూడా చాలా మంది భయపడ్డారు. మీరు ఆ ప్లాన్తో మీరు వేయడం వల్ల చాలా మందికి సేఫ్ అయింది మేడం. లేదు చాలా మంది చుట్టాలు
అవును, పర్లేదా? We didn't know how to do it then. So అప్పుడు ఏం చేసామంటే మొత్తం పైన కట్టేసి కింద రావాలి అంటే సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టాలి మళ్ళీ అక్కడ నుంచి పైప్ లైన్.
రీసైక్లింగ్ వాళ్ళ రీసైక్లింగ్ అవుతుంది మేడం. చెట్లు పెట్టిన చెట్లు కూడా బాగా ఫారెస్ట్ లాగా అయింది అక్కడ చెట్లు.
ఓ చాలా బాగా చేస్తున్నారు అలా అయితే.
రీసైక్లింగ్ వాటర్ వచ్చి
5 villages, cluster 5 villages.
లేకపోతే ఎవరు పైపింగ్ ఉండదు.
ఇప్పుడు కరెంట్ తీయడానికి కుదరదు అంటున్నారు కదా, ఎందుకంటే ఇండస్ట్రియల్ లైన్ అది.
కరెంట్ ఇవ్వడానికి అదేశానికి మనకు లేదంటే ప్రభుత్వం ఇచ్చిన వాటర్ ట్యాంకులు ఉన్నాయి, 4 బోర్లు తీసుకొని వాటర్ ఇంటికి ఓ డ్రమ్మ సగం డ్రమ్మ పోయండి దయచేసి.
అది మనకు రాకుంటే కదా బాబు, మనం మోటార్లు పెట్టి ఎక్కువ లాగినప్పుడు మనం ఏం చేస్తాం దానికి?
అంటే ట్యాంకర్ కాదు, ఇప్పుడు ప్రతిరోజు అదే చేయలేరు కదండి. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రాబ్లము, ట్యాంకర్తో ఎప్పుడు చేస్తామంటే ఇంకా మీకు ఇక్కడ ఏ సోర్సు లేదు, మేము బయట నుంచి ఏదో బోర్వెల్లో పట్టుకొని వచ్చేసి ఇక్కడ ట్యాంకర్తో సప్లై చేస్తాం అప్పుడు. ఇది ఆ ఇష్యూ కాదు కదా. ఇప్పుడు ప్రతిదీ కూడా నేను అదే చెప్తున్నాను, ఊర్లో వాళ్ళకు కూడా కొంచెం బాధ్యత అనేది ఉండాలి. ఎందుకంటే మీరే కదా అందరూ ఇక్కడ ఉండేది, కలిసి ఉండేది. మీరు కూడా అందరు కూర్చొని మాట్లాడి ఈ గ్రామ సభ అనేది గ్రామ పంచాయతీ.
బాత్రూమ్ లేవు అన్నాను.
ఉన్నోళ్ళకు ఉన్నాయి,
ఎందుకమ్మా మీకు రావట్లేదా?
ఇప్పుడు మీరు ఎక్కడ మేడం?
నేను హైదరాబాద్లో ఉన్నాను.
ఇప్పుడు ఇక్కడ
ఇక్కడ అంటే స్పెషల్ ఆఫీసర్గా చేశారు ఈ తాగునీటి కోసం, దానికోసం విజిట్ చేస్తున్నాను. మీకు రావట్లేదా వాటర్? వస్తున్నాయా?
Water okay madam, water full వస్తున్నాయి, పర్లేదు. ఉన్న గవర్నమెంట్ కూడా పర్లేదు చేస్తున్నాం. ఒకటి ఏంటంటే అయిపోయినాయి కాక చిన్న చిన్న అంతే. మీరు
చిన్న చిన్నవి ఎప్పుడు కూడా ఇంటి వాళ్ళు
మేడం అదే లేదు మేడం, అదే టెంపుల్ డెవలప్మెంట్ చేసినప్పుడు బాత్రూమ్ కొంచెం పోయింది అన్నట్టు. సరే, అది మాత్రం
అంటే వాళ్ళ ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది కదా, ఈ టైంలో కష్టం కదా.
ఓకే.
కట్టడానికి టైం పడుతుంది. అప్పుడు రోజైతే వెళ్ళాల్సిందే కదా.
ప్లేస్ ఉంది మేడం.
బండల దూర దూరం ఇంట్లో దూర దూరం బాత్రూమ్లో.
మీ ఊర్లో అలా ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం ఉన్నది.
మీ ఊర్లో ఏదంటే మొత్తం కింద బండరాయి ఉంది.